అందరం ఆ విధంగా నిలబడి ఉండగా మన యొక్క విశ్వాసాన్ని
నమ్ముచున్నాను. ఆయన అద్వితీయ కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన కన్యయగు మరియ గర్భమున ధరింపబడి పుట్టెను. పొంతి పిలాతు కాలమందు బాధ పరిశుద్ధ ఆమేన్. దయచేసి అందరూ కూర్చునండి. చేయమని, మీ దీవెనలు మెండుగా అనుగ్రహింపచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి చెప్పండి.
క్రిస్మస్ సందర్భంగా సిఎస్ఐ చర్చికి రావడం, ఇక్కడ ఉండబడిన క్రైస్తవ సోదరి సోదరీమణులను కలుసుకోవడం, అదేవిధంగా పాస్టర్ జవహర్ గారిని కూడా కలవటం, కొంతమంది మిత్రులను కలిశాను ఇక్కడ. ఈ కార్యక్రమంలో నాతో పాటు చేసిన మా యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ చింతమల్ల రమేష్ గారు, ఇతర పెద్దల హృదయపూర్వకంగా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక మొన్న ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రేమ విందుకు ప్రతి నియోజకవర్గానికి 2 లక్షల రూపాయలు కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అందజేసిందని తెలియపరుస్తూ, అదేవిధంగా 70 చర్చిలు రిజిస్టర్డ్ అయిన చర్చిలు గుర్తించి ఆ 70 చర్చిలకు కూడా 30,000 రూపాయలు ఒకటి ఈ క్రిస్మస్కు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా 33 కోట్ల రూపాయలు ఈ పండగకు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ నిధులు విడుదల చేసింది ఒకసారి గుర్తు చేస్తూ, మరొకసారి నేను అనేక పర్యాయాలు మా ప్రియతమ నాయకులు దివంగత నేత దామోదర్ గారితో నేను ఒక 25-30 సార్లు ఈ చర్చికి రావటం కూడా జరిగిందని ఒకసారి గుర్తు చేసుకుంటూ, మరొకసారి ఇక్కడ ఉండబడిన క్రైస్తవ సోదరి సోదరి మనందరూ కూడా హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను.
సిఎస్ఐ చర్చికి రావడం నాన్నగారు అయితేంది, వేణారెడ్డి గారు అయితేంది చాలాసార్లు చేసినారు. కానీ ఇది నా రెండవసారి. మొదటిసారి 2013 సంవత్సరం రోజు, అప్పుడు క్రిస్మస్ రోజు నేను ఇక్కడికి ఈ చర్చికి రావడం జరిగింది. తర్వాత దాదాపు 12 సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ సిఎస్ఐ చర్చిలో మిమ్మల్ని కలుసుకోవడం, అదేవిధంగా పాస్టర్ జవహర్ పౌల్ గారిని మిగతా పెద్దలందరికీ కలుసుకొని శుభాకాంక్షలు తెలియజేయాలని, ఏదైతే నాన్నగారు ప్రతి క్రిస్మస్కి అన్ని చర్చిలు వారు వెళ్ళి అందరినీ కలుసుకోవడం, అందరినీ ఆప్యాయంగా పలకరించడం జరిగేది. వారు లేని మొదటి క్రిస్మస్ ఇది. అందుకోసమే నా బాధ్యతగా వారు ఏదైతే కార్యక్రమాలు చేసేదో అది చేయాలని తలంపుతోటి ఈరోజు మీ మధ్యలో ఉన్నాను.
వాస్తవంగా మనం క్రిస్మస్ అనే ఈ పండుగని మన దేశంలోనే కాదు, దాదాపు ప్రపంచంలో ఉన్న 194 దేశాలు కూడా 25 డిసెంబర్ వచ్చింది అంటే ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకునే పండుగ క్రిస్మస్. దానికి కారణం ఏంటి అంటే 2000 సంవత్సరాల పూర్వం ఒక పేదింట్లో జన్మించిన వ్యక్తి, ఆ రోజున డబ్బు లేదు, హోదా లేదు, కానీ మన ప్రపంచానికి ప్రేమను, శాంతిని, నేర్పుని, ఓర్పుని. పాస్టర్ గారు మాట్లాడుతున్న సమయంలో పక్కన బెత్లెహేం గురించి చిన్న పిల్లలందరూ కలిసి కూడా స్కూల్ పిల్లలు చాలా చక్కగా ఒక మంచి ఎగ్జిబిట్ని పెట్టినారు. నేను నాన్నగారు ఉన్నప్పుడు వారితో కలిసి బెత్లెహేము, జెరూసలం రెండు నగరాలు కూడా వారితో కలిసి తిరిగినాను. ఎందుకంటే నాన్నగారు ఎప్పుడు ఎక్కడి నుంచి మతాలు వచ్చినాయి, ఎక్కడి నుంచి అని ఆలోచనతోటి ఎట్లయితే గుళ్ళు గోపురాలు పర్యటన చేసినామో అదేవిధంగా చర్చిలు కూడా ఏ నగరానికి పోయినా తప్పకుండా చూసేవాళ్ళు. మేము ఇజ్రాయెల్ పర్యటనకి వెళ్ళిన సందర్భంగా జెరూసలంకి వెళ్ళినాము, ఎక్కడైతే బెత్లెహేంకి వెళ్ళినాము, అన్ని ప్రాంతాలు మన యేసు ప్రభు నడిచిన వీధులన్నీ కూడా మేము కూడా నడిచి ధన్యులమైనాం. అనేది మన చేతిలో లేదు, కానీ పుట్టిన తర్వాత మనం ఎలా నడుచుకుంటున్నాం అనేది మన చేతుల్లో ఉంది. మనము వచ్చినది చాలా మంది అనుకుంటారు, నాకు ఈ హోదా ఉంది, నాకు ఇది ఉంది, అది ఉంది, అదే గొప్ప, అంతకంటే గొప్ప పదవి లేదనేది నా భావన. అందుకోసమే ఈరోజు నాన్నగారు ఏ విధంగా అయితే మిమ్మల్ని హత్తుకొని, గుండెకు హత్తుకొని ఈ ప్రాంతంలో సేవ చేశారో అదేవిధంగా నేను ఉంటాను. మీకు ఏ అవసరం ఉన్నా, ప్రాంత అవసరం కావచ్చు, వ్యక్తిగత అవసరం కావచ్చు, తప్పకుండా నిర్మోహమాటంగా నా దగ్గరికి రండి. నాకు చేతనైనంత సేవ, ఎందుకంటే దేవుడు నాకు అవకాశం కల్పించాడు, మీకు సేవ చేసే అవకాశం కల్పించాడు. తప్పకుండా నా వంతుగా ఏమవుతుందో అది చేస్తాను. ఇందాక వేనాడి గారు చెప్తూ, మన తెలంగాణ రాష్ట్రం చాలా గొప్ప రాష్ట్రం, మత ఈ రాష్ట్రం. ఎందుకంటే నాకు తెలిసి దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా క్రిస్మస్ని ఒక రాష్ట్ర పండుగ ఎక్కడ జరుపుకోవట్లేదు, ఒక తెలంగాణ రాష్ట్రం తప్ప. అంటే ముఖ్యమంత్రి గారు ఈ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ భావజాలాన్ని తప్పకుండా వారు అదే భావజాలంతో చేసినారు. ఇందాక వేరాడి గారు చెప్పినట్టు ప్రతి నియోజకవర్గానికి కూడా 75 చర్చిలను తీసుకొని దాన్ని పెయింటింగ్లు అయితేంది, లైటింగ్లు పెట్టి రిజిస్టర్ చర్చిలను ప్రభుత్వం చేపించింది, దగ్గరుండి చేపించింది. దాదాపు 21 కోట్ల 30 లక్షలు దానికి వెచ్చించినారు. దానితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఫీస్టులు పెట్టి నియోజకవర్గాన్ని 2 లక్షల చొప్పున దాదాపు 4 కోట్ల రూపాయలు దానికి వెచ్చించినారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే 136 కోట్ల రూపాయలు క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా నిధులు ఇచ్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఏది చేసినా ఇక్కడ మతాలకు అతీతంగా పేదవాళ్ళకి ఎవరైతే మైనారిటీస్ ఉన్నారో వాళ్ళని కూడా మెజారిటీ ప్రజలతోటి సమానంగా చూడాలనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి ఒకటే గర్వంగా చెప్పుకుంటాం. మీ అందరికీ తెలుసు, మేము 4 తరాల నుంచి ఒకటే పార్టీ, ఒకటే సిద్ధాంతం. ఎందుకంటే మేము రాజకీయం చేసింది సిద్ధాంతపరంగా చేసినాం, అవకాశవాద రాజకీయాలు మేము చేయలేదు. మా ముత్తాత కాంగ్రెస్లో ఉండే, తాతగారు కాంగ్రెస్లో ఉండే, నాన్నగారు కాంగ్రెస్లో ఉండే, నేను కూడా కాంగ్రెస్ ఉండటానికి అదే కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పాస్టర్ గారికి, మీ అందరికీ, మీ సంఘం సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు, ధన్యవాదాలు. మీకు మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యంతో పాటు కొత్త సంవత్సరంలో హ్యాపీ న్యూ ఇయర్తో పాటు అన్ని మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుని యేసు ప్రభువుని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.